స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. భక్త మహాశయులకు, మాల ధరించిన స్వాములందరికీ విజ్ఞప్తి. కార్తీక మాసం నాలుగో సోమవారం అనగా ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మన దర్శి పట్టణంలో గల అయ్యప్ప స్వామి వారి దేవస్థానమునందు ఉదయం ఐదు గంటలకు పదివేల ఎనిమిది రుద్రాక్షలతో కలిగిన శివలింగానికి సామూహిక పంచామృతాభిషేకములు జరుపబడును. ఈ అభిషేకం కార్యక్రమంలో భక్తులందరూ అభిషేక ద్రవ్యాలు తెచ్చుకొని మీ స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకొనవచ్చును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మీ స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. కార్యక్రమానంతరం భక్తులందరికీ తీర్థ ప్రసాదములు ఇవ్వబడును. ఇట్లు అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ, దర్శి.